అసలు అన్కంపేరబుల్. ఈ పరిస్థితులలో అసలు నాకు పోస్టింగ్ దొరికితే దొరకదో కూడా నా ఒక రకమైనటువంటి కన్ఫ్యూజను. సరే ఏముంది, ఉద్యోగం అయితే తీసేయరు కదా, కలెక్టరేట్లో వేస్తారు. ఇంకా మా మిత్రులు భయపెట్టడం, సరే రకరకాలుగా అట్లా అని చెప్పేసి మనం ఎక్కడా కూడా ఏమీ ఇబ్బంది పడే పరిస్థితులు ఎప్పుడు ఏ రోజు తెచ్చుకోలేదు. కావాలని జరిగితే పొరపాటు జరిగి ఉండొచ్చు, నేను దాన్ని కాదంటలేదు. ఇలాంటి పరిస్థితులలో ఏ విధంగా ఉంటే రోహిణి గారని మా మిత్రురాలు ఇక్కడ పనిచేసిన ఆమెతోనే నేను, ఎందుకంటే గవర్నమెంట్ జీవో ఇచ్చింది, with in the constituency already చేసిన వాళ్ళకి అవకాశం లేదనేటటువంటి ఒక జీవో తీసుకురావడం జరిగింది. ఈ జీవో తీసుకొచ్చిన సందర్భంలో ఇంకేముందో మనకి నియర్గా ఏదైనా ఉందా అని చూస్తే నెక్స్ట్ మైలవరం కాన్స్టిట్యున్సీ ఆబ్వియస్లీ, ఇంకా లేకపోతే జిల్లాలో ఇంకెక్కడికైనా వెళ్ళాలి. ఈ పరిస్థితిలో వారిని ఒకసారి నేను టచ్ చేయడం జరిగింది. సరే నేను ఒకసారి మాట్లాడి చూస్తానండి అన్నారు. తర్వాత సార్ని పరిచయం చేశారు. సార్ సార్ని పరిచయం చేస్తే నేను కూడా సార్కి కాల్ చేశాను. సార్ కాల్ చేసిన సందర్భంలో నేను గణపవరంలో కూడా ఇదే విషయాన్ని చెప్పడం జరిగింది. బహుశా గణపవరం అనుకుంటాను మీటింగ్ జరిగింది, చంద్రాల. అయితే ఆ సారు నాకు పరిచయం అయ్యారు. సరే మన ఇద్దరం కలుసుకున్నాం సార్ అన్నారు, కానీ నేను ఎక్కడ కలుసుకున్నాం ఎప్పుడు మాట్లాడామనేది మాత్రం నాకు ఆ మైండ్లో రిమైండ్ కావట్లేదు. ఇప్పుడు చెప్పిన తర్వాత మాత్రం నాకు ఖచ్చితంగా ఎస్ ఆ రోజు చంద్రపాడులో కలిసి మాట్లాడిన భోజనం దగ్గర సారు ఇట్లా డిఈ గారిని మేడం గారు పరిచయం చేయడం, నేను పరిచయం కావడం అన్నీ జరిగినాయి. సో ఆ విధంగా సారు ఖచ్చితంగా ఎమ్మెల్యే గారికి పాజిటివ్గా ఖచ్చితంగా చెప్పుంటారు. సో నిజంగా hats off to honourable M L A గారు. ఎందుకంటే ఒక కాన్స్టిట్యున్సీలో ప్రజాప్రతినిధుల్ని కలుపుకొని పనిచేయటం అనేటటువంటిది ఒక హ్యూజ్ టాస్క్. ఎందుకంటే అట్లా మైండ్ సెట్ లైక్ మైండెడ్ ఉన్న వాళ్ళని వారు కూడా కాన్స్టిట్యున్సీకి రావడానికి వారి యొక్క కాన్సెంట్ ఇస్తారు. సో వారు కూడా ఎలాంటి అబ్జెక్షన్ చెప్పకుండా welcome చెప్పారు. కాబట్టి సార్ అన్నది ఏంటంటే ఆ రోజు నాతో అన్నదే, మీరు ఈ ఈ వస్తుంది ఒక సంవత్సరానికి కాదు, ఆరు నెలలకు కాదండి, ఐదు సంవత్సరాలు ఇక్కడే పనిచేయాలని చెప్పారు సారు. సార్ నేను నా నా మనసులో ఏముందంటే ఆ రోజు సార్తో అయితే చెప్పలేదులే, కానీ సార్ మ్యాక్సిమం అయితే రెండు సంవత్సరాలు, సంవత్సరంన్నర అయితే గ్యారంటీ సార్, రెండు సంవత్సరాలు మ్యాక్సిమం సార్, రెండు సంవత్సరాల తర్వాత మాత్రం లేదని చెప్పాలనిపించింది. ఎందుకంటే ప్రమోషన్ వస్తుందని తెలుసు. కానీ సార్ ముందు ఆ రోజు చెప్పే ధైర్యం అయితే చేయలేదు. కానీ అనుకోకుండా వెంటనే వచ్చింది, ఇంత స్పీడ్గా వస్తుందని అనుకోలేదు. యాక్చువల్గా ఏంటంటే అక్కడ పోస్ట్ పెట్టినటువంటి పోస్టులు ఇరవై రెండు ఇరవై మూడు అన్నారు, నాది ముప్పై రెండో ర్యాంకు. ఇరవై రెండు ఇరవై మూడు పోస్టులు పెట్టినప్పుడు ఆ ముప్పై రెండో ర్యాంక్ దాకా రావడం అనేది సాధ్యం కాదు. కాబట్టి నేను రాదనుకుని మెంటల్గా ప్రిపేర్ అయినా. ఇక చెప్పేది ఏంటంటే మన యొక్క తహసీల్దార్ జాబ్ ఎలాంటి ప్రమాదకరమైందంటే అది ఇరవై ఇరవై దగ్గర ఆగిపోవాల్సింది నలభై మూడు వరకు వచ్చింది. ఎందుకు వచ్చింది నలభై మూడు వరకు అంటే మధ్యలో ఉన్నవాళ్ళు ఛార్జెస్ ఫ్రేమ్ కావటం, రకరకాల కేసులు ఉండటం, డిపార్ట్మెంటల్ కేసులు కానివ్వండి, ఇంకో ఇష్యూస్ కానివ్వండి, ఇంకోటి కానివ్వండి, వాళ్ళకి హెల్త్ ఇష్యూస్ కానివ్వండి, కొంతమంది వాలంటరీకి కూడా ఇచ్చేశారు.
రిటైర్మెంట్కి ఆరు నెలల ముందు, ఏడు నెలల ముందు, సంవత్సరం ముందు ఇచ్చిన వాళ్ళు పోస్టింగ్ ఎక్కడో అవుతారు. ఇది స్టేట్ వైడ్ పోస్టు. అనంతపురంలో వేసిన వాళ్ళు కూడా ఉన్నారు. అనంతపురం ఆయన తీసుకొచ్చి భద్రాచలంలో వేశారు, నాగేంద్ర అని చెప్పేసి నాతో పాటు వచ్చారు ఆయన. సో ఈ వీటితో కొంతమంది డ్రాప్ అయిపోయారు. ఇట్లా డ్రాప్ అయిపోగా ఛార్జెస్ ఉండగా అట్లా అయితే ఏమి నాకు రావడం జరిగింది. సో సార్కి చెప్పడం కష్టమైనా ఈసారి ఏదో రకంగా అయితే సార్కి అయితే చేరవేశారు. ఎందుకంటే ఆయన ఏంటంటే సరే సెట్ అయిపోయింది, అంతా మంచిగా నడుస్తుంది కదా, హ్యాపీగా నడుస్తుంది కదా అనుకున్నారు. సరే ఎనీహో ప్రమోషన్ వచ్చింది కాబట్టి సార్ కూడా గ్రాండ్ వెల్కమే చెప్పారు. సరే వెళ్ళండి సార్, ఒకవేళ మేము చూసుకుంటా మీ ప్రమోషన్ అయితే మళ్ళీ మేము ఇవ్వలేం కదా, హ్యాపీగా వెళ్ళండి సార్, ఇంకోసారి కలిసి పని చేద్దామని సార్ కూడా చెప్పడం జరిగింది. సో ఈ విషయాన్ని కూడా సార్ కన్వే చేయవలసిందిగా చివరి మీటింగ్ విషయాన్ని నేను మనస్ఫూర్తిగా నాయకులందరికీ కోరుకుంటున్నాను ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళకి. సో ఇది కాబట్టి ఇక్కడికి వచ్చిన తర్వాత మాత్రం ఫస్ట్ ఫేజ్ రావటం రావటం పదిహేను రోజులు ఇరవై రోజులు పరిచయాలు కావడంతోనే మనకి బ్రహ్మాండమైన వరదలు వచ్చినాయి, ఎప్పుడూ రానటువంటి వరదలు. ఆ రోజు రాత్రి జిల్లా కలెక్టర్ గారు ఏం చెప్పారంటే, తెల్లారి పెన్షన్లు పంచాలి, పెన్షన్లు పంచాలి, వర్షం వచ్చేటట్టుగా ఉంది, మీరు హెడ్ క్వార్టర్లు దాటి ఎట్టి పరిస్థితుల్లో వెళ్ళొద్దు అన్నారు. చాలా సీరియస్గా చెప్పారు. సాయంత్రం ఆ మీటింగ్ కూడా ఏడున్నర జరిగింది. కానీ రైన్ఫాల్ ఎంత వస్తుందని ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు. సో కలెక్టర్ గారు ఎంత సీరియస్గా చెప్పినప్పుడు మనం వెళ్ళటం బాగోదని చెప్పేసి నేను ఇంకా సెటిల్ కూడా కాలేదు, ఇంకా రూమ్ కూడా తీసుకోలేదు ఎక్కడ అని చెప్పేసి ఆ రోజు ఆఫీసులోనే పడుకున్నాను, ఆఫీసులోనే ఉన్నాను నైట్. తెల్లారి చూస్తే ఏముంది, వరద దాదాపుగా ఆఫీసులోకి వస్తుందా అన్నట్టుగా ఉంది. ఇంతలోగా మన వీళ్ళందరూ కూడా లతీష్ గారు, మన చారువాళ్ళ ప్రసాద్ గారు వీళ్ళందరూ ఫోన్ చేసి దేవుడి చెరువులు వచ్చే కట్టలు తెగినాయండి, ఇళ్ళకి వరదలు వస్తున్నాయి, మీరు రావాలా, పైకి ఇంటిమేషన్ ఇవ్వాలని చెప్పేసి చేస్తే సార్ నేను అడ్డుపోవడం జరిగింది. సో ఎక్కడ పోయినా ఇంకా ఫోన్లు స్టార్ట్, రాత్రి మొత్తం వర్షం అంటే వచ్చేస్తున్నానని చెప్పేసి మేము వాటి చూస్తూనే ఉన్నాం. మళ్ళీ వర్షం పెరిగిపోయింది, మళ్ళీ ఇంకా ఎక్కువ అయిపోయింది తప్ప తగ్గలేదు. ఆ ఎమ్మెల్యే గారు సగం దూరం వచ్చేసేసి కూడా ఒక ఒక రౌండ్ వచ్చారు. వెళ్ళి నేను పరిస్థితి ఇక్కడ బాగోలేదు, నేను కలెక్టర్ గారిని తీసుకొస్తానని వెళ్ళారు. సార్ కూడా వచ్చే పరిస్థితి లేదు. కలెక్టర్ గారు అడిగితే మాత్రం రావద్దు మేడం, మీరు వస్తే ఇక్కడ ఇరుక్కుపోతే మళ్ళీ డిస్టిక్ మొత్తం ఇబ్బంది అవుతుంది, మరి మాకు కూడా మేము ప్రొటెక్ట్ చేయలేదు, బ్యాడ్ నేమ్ మాకు కూడా వస్తుంది, కొంచెం సెటిల్ అయిన తర్వాత వద్దురు కదా అని చెప్పడం జరిగింది. సరే ఎనీహో ఇక సమస్య ఆ రోజు అలా ప్రొలాంగ్ అవుతూ ప్రొలాంగ్ అవుతూ వచ్చింది. ఆ సందర్భంలో ఆ యొక్క నష్టపరిహారం ఇచ్చే విషయంలో కూడా మనకి కలెక్టర్ గారు కానీ, జాయింట్ కలెక్టర్ గారు కానీ, ఎమ్మెల్యే గారు కానీ చాలా కోఆపరేట్ చేశారు. మనం కూడా సాధ్యమైనంత వరకు ఎక్కువ మందికి మ్యాక్సిమం ఇప్పించగలం. ఏమైనా ఒక five percent, two percent, three percent ఉన్నా కానీ ఎవరు కూడా కంప్లైంట్ నాకు రాలేదు, నేను ఇబ్బంది పడ్డాను కంప్లైంట్ చేసిన వాళ్ళు అయితే లేదు, అడిగే అడిగిన వాళ్ళే తప్ప ఒక అప్లికేషన్ పెట్టేసి మాకు నష్టపరిహారం కావాలని పెట్టిన వాళ్ళు లేరు. ఆ స్థాయిలో మేము కూడా నష్టపరిహారం అందించే ప్రయత్నం చేశాము, చాలా సక్సెస్ఫుల్ అయ్యామని చెప్పేసి నేను అనుకున్నాను. మన సుధాకర్ గారు చెప్పినట్టుగా చెరువులు తగిన పరిస్థితుల్లో కూడా ముఖ్యంగా ఈ ఈ క్రెడిట్ యాక్చువల్గా నాకు రావచ్చేమో కానీ మన ఎస్ఐ గారిది. ఎందుకంటే ఎస్ఐ గారు ముఖ్యంగా చెరువుల్ని మొత్తాన్ని కూడా మానిటరింగ్ చేసుకుంటూ ఎక్కడ ఇష్యూ ఉన్నాయంటే నా నోటీసులో పెట్టడం, లోకల్ లీడర్లతో మాట్లాడటం, జేసీబీ తెప్పియటం, బ్రేక్ చేయటం. రెండు చెరువులు బ్రేక్ చేయాల్సి వచ్చింది, బ్రేక్ చేసేసాను.
సో సార్ కూడా మన యొక్క ఎస్ఐ గారు కూడా చాలా కోఆపరేటివ్ మనిషి. వరదలప్పుడు మాత్రం చాలా అలర్ట్గా ఉన్నారు. అలర్ట్నే చాలామందిని కాపాడింది. సో అన్ఫార్చునేట్లీ ఒకటి రెండు ఇన్సిడెంట్లు జరిగినాయి, కాపాడలేకపోయాము. కొంచెం ఫీల్ అవుతూ ఉన్నాము. ఈ పదివేలు ఇప్పించడం ఏదైతే ఉందో నేను దాదాపు నాలుగు కోట్లు ఇప్పించాము ఈ మండలంలో. I feel proud also, ఎందుకంటే మూడు వేల తొమ్మిది వందల తొంభై ఆరు మందికి ఇప్పించాము. నిజంగా కొంతమంది అనుకోవచ్చు, నీళ్ళు ఏమొచ్చినాయి అండి, పెద్దగా రాలేదు కదా, ఆ జియోకి కొంచెం అటు ఇటుగా ఉంది కదా, స్ట్రిక్ట్గా ఉండాలని కొద్దిమంది అనుకునే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ నిజంగా నేను చెప్తున్నాను, ఆ రోజున దేవుడి చెరువులో ఆ ఇళ్లల్లోకి నీళ్ళు వచ్చినప్పుడు ఆ మనిషి అనేటటువంటి వాడు అక్కడ ఉంటే ఆ భయానికి పదివేలు కాదు ఇరవై వేలు అవ్వచ్చు ఖచ్చితంగా. నేను ఆ రోజు ఆ స్కూల్లో ఉన్నాను, ఆ స్కూల్లోకి నీళ్ళు వచ్చినాయి, మోకాట్లోకి నీళ్ళు వచ్చినాయి, సెల్ ఏమో స్విచ్ ఆఫ్ అయిపోతుంది, ఛార్జింగ్ అయిపోతుంది, ఎండకు వచ్చింది, పెరుగుతూ ఉంది, అసలు ఏం జరిగిద్దో నన్ను నిన్న కాపాడుకుంటానా లేనా అని చెప్పేసి ఒక నా దశలో అనిపించింది ఆ వరదను చూసి. కారేమో ముందు కొట్టుకుపోయింది. పక్కన ఉన్నటువంటి ఎల్బీఆర్ స్టేడియం చూస్తే ముందు మొత్తం ఒక పెద్ద చెరువు లెక్క మారిపోయి ఉంది. ఆ సీన్స్ ఇప్పుడు చెప్తే అర్థం కాదు, అక్కడ ప్రత్యక్షంగా చూసిన వాడికి అక్కడ ఆ టెన్షన్కి ఇవ్వచ్చు. కాబట్టి ఎప్పుడైనా సరే ప్రకృతి వైపరీత్యాలు జరిగినప్పుడు బాధ్యతలు స్వీకరించే తహసీల్దార్ గారు గారు ఉన్నప్పుడు ఇట్లాంటి ఇన్సిడెంట్లు ఎప్పుడైనా జరిగినప్పుడు మనంతరం మనం చాలా ఉదారంగా ప్రవర్తించాలని చెప్పేసి నేను మనస్ఫూర్తిగా అందరినీ కోరుకుంటా ఉన్నాను. అదేవిధంగా ఇక రెవెన్యూ విషయానికి వస్తే సాధ్యమైనంత వరకు చేసే ప్రయత్నం చేయడం జరిగింది. ఎక్కడ పాసిబిలిటీ ఉంటే ఎంతవరకు.